అందరికీ నమస్కారం. అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం అంతా కూడా ఆ దేవుడి ఆశీస్సులతో మీ కుటుంబాల్లో వెలుగులు నింపాలని, మంచి జరగాలని, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు మీ అందరికీ కలగాలని, ముఖ్యంగా గడిచినటువంటి 5 సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఏ రకంగా ప్రతి పేదవాడి ఇంట్లో పండుగ వాతావరణంలో వారు ఉన్నారో, రానటువంటి కాలంలో కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి ఆ పండుగ వాతావరణం ప్రతి దినం మీ ఇంట్లో ఉండేటువంటి విధంగా మీరు ఆశీర్వదిస్తారని, ముఖ్యంగా గాజువాక నియోజకవర్గ ప్రజానీకానికి అందరూ కూడా మరొకసారి హృదయపూర్వకంగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఎగిసే నీ మది కెరటంలా ఎగిసే మురిసే నినుగని ప్రతి హృదయం మురిసే.